ఎందుకంటే పర్మిషన్ ఆపారు, సంవత్సరం అయింది పర్మిషన్ ఆపారు. పర్మిషన్లు ఇవ్వండి, ఈ కన్వర్షన్ ఆపి సంవత్సరం అయింది, కన్వర్షన్ చేయండి. Inner ring road outer ring road వేస్తా ఉన్నారుగా, ఈ సర్వే నెంబర్లు మళ్ళీ యథామాలు వదలండి, కొనుక్కుంటారు వాళ్ళు, ఏమైనా చేసుకుంటారు. ఇవన్నీ ఆపేసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నారు. అట్లాగే అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎన్నాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు మా కింద జెండాలు మోసేవాళ్లే కానీ, మేము చెప్పినట్టు వాళ్ళు బానిస బతుకులు బతకటమే కానీ, మేము చెప్పినట్టు మాకు ఓట్లు వేయటమే కానీ, వీళ్ళు స్వశక్తులుగా ఓట్లు వేసుకొని నిలబడి గెలిచే ధైర్యం దమ్ము ఎవరికి లేదు అని చెప్పి కూడా మొన్న ఏరోడు అంటూనే ఉన్నారు. ఇట్లాంటి చిన్న చితక పార్టీలు వస్తాయి పోతాయి, ఇవన్నీ సహజమైన. వీళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళ మాట వాళ్ళే అనరు, వేసుకోరు ఓట్లు అన్నారు. అయితే నేను బలంగా ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఏఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఈ జేకేఆర్ ఒకటే చెప్తా ఉన్నాడు, పాల డబ్బులు అర్ధ రూపాయి పదవులకి ఆశపడేవాడిని కాదు, ప్రజలకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. ఒక్కసారి ఆలోచించి ఓ పదిసార్లు జగనన్న సీఎం అయ్యారు అనుకోండి, ఓ పదిసార్లు పన్నెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యామనుకోండి, ఒకసారి మనం ఇలాంటి పార్టీకి ఓటేసుకొని గెలిపించి చూపిద్దాం అసలు ఎలా చేస్తారో అని చెప్పి ఆలోచనతోటి నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో అయినా సరే ఈ ప్రజలందరూ కూడా మనలాంటి వాళ్ళకి ఓటేసి టీఆర్ఎస్ పార్టీకి అధికారం తీసుకురావాలని చెప్పి నేను ప్రజలు కోరుకుంటున్నా ఈ మీడియా ద్వారాగా. ఎందుకంటే వీళ్ళు మాత్రం వాళ్ళు డెవలప్ అవ్వటానికి తప్పితే ప్రజలు డెవలప్ అవ్వాలనే ఆలోచన కానీ, వీళ్ళని డెవలప్ చేద్దామని కానీ ఎక్కడ కనపడతలా. మేము చూసినంత వరకు కూడా చాలా అన్యాయం జరుగుతాం. ఈ రాజధాని విషయంలో మాత్రం ఉదాహరణకి రాజధానికి చూస్తున్నారు కదా, పదకొండు సంవత్సరాల నుంచి ప్రతిసారి అంతే, ప్లాట్లు పడేసడం, విధ్వంసం చేయటం, ల్యాండ్ కన్వర్షన్ ఆపటం, పర్మిషన్లు ఆపటం, వాళ్ళకి మాత్రం వస్తాయి. తర్వాత తగ్గించి ఈ చిన్న సన్నకారు రైతులు మొత్తం లాగేసుకొని రేపు తగ్గించి భూములు కొనుక్కుంటారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళా ఏదో కంపెనీలు విదేశాల నుంచి వచ్చినాయి, మళ్ళీ రేట్లు వస్తున్నాయని చెప్పి హడావుడి చేసి మళ్ళీ వాళ్ళు అమ్ముతారు. వీళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి తప్పితే ఈ రాజధాని మాత్రం కట్టరు, డెవలప్ చెయ్యరు. ఎవరంతకు వాళ్ళు పర్మిషన్ వదిలేసి కన్స్ట్రక్షన్ ఎవరంతకు వాళ్ళు చేసుకుంటే అవి తప్పితే అప్పటి వరకు ఇది అవ్వదు. ఈ ఫస్ట్ పూలింగ్ ఇంకో పదేళ్ళు ఉన్నా కూడా కట్టరని చెప్పి నేను బలంగా ఫస్ట్ పూలింగ్ రైతులకు కానీ సెకండ్ పూలింగ్ రైతులకు కానీ నేను చెప్తా ఉన్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారాగా. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పట్లో డెవలప్ చెయ్యరు, ఇది వాస్తవం. వాళ్ళు కొనుక్కోవడం, అమ్ముకోవడం, రియల్ ఎస్టేట్ చేసుకోవడం తప్పితే రైతులకి, రైతు కూలీలకి, ప్రజలకి న్యాయం చేయరు, మోసం చేయడానికి మాత్రమే సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను చెప్తాను. ఓకే, మీకు ఎంత అవుతుంది? అడగండి.
రిలే నిరసన దీక్షకు సంబంధించి మీ డిమాండ్స్ ఏంటి?
ఇక్కడ సెకండ్ పూలింగ్లో ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అట్లాగే రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ పూలింగ్ కూడా ఇమ్మీడియట్లీగా డెవలప్ చేసి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు అయ్యే పోతుంది, ఇంకా మూడేళ్ళు అంటున్నారు. మూడేళ్ళ చివరిలో ఆరు నెలలు ఏముండదు. మళ్ళీ మధ్యలో ఈ రెండు మూడు సంవత్సరాలు కూడా సగం సగం వర్షాకాలాలు పోతాయి. అంటే ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర మాత్రమే అవకాశాలు ఉంటాయి డెవలప్మెంట్ చేయడానికి. ఎప్పుడు అయ్యిద్ది అవ్వదు. అందుకని ఏదన్నా కానీ పరిష్కార మార్గం తొందరగా డెవలప్ చేయాల్సి అప్పచెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం అప్పచెప్పాలి. మన డిమాండ్స్ మాత్రం ల్యాండ్ పూలింగ్ తీసుకుంటే ఎకరానికి కోటి తీసుకోవాలి, లేదు అంటే ఇమీడియట్గా పర్మిషన్లు ఇవ్వాలి, ల్యాండ్ కన్వర్షన్లు ఇవ్వాలి. Inner ring road, outer ring road ఏ అయితే లోగడ గతంలో సర్వే నెంబర్లో.